పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజ్నోవా కొద్ది రోజుల క్రితం చిన్న పిల్లలతో కలిసి ఒక ఆర్ఫనేజ్ లో క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడంతో పాటు వాళ్ళకి కానుకగా మరి వాళ్ళకు కావాల్సినటువంటి ఫుడ్ బేవరేజెస్ అవన్నీ కూడా అందించారు, బట్టలు అందించారు, గిఫ్ట్స్ ఇచ్చారు. అయితే కొత్త సంవత్సరం సందర్భంగా మరోసారి అన్నా లెజ్నోవా తన మంచి మనసు చాటుకున్నారు. నూతన సంవత్సర వేడుకల్ని ఫ్రెండ్స్ ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థకు చెందిన కార్యాలయంలో జరుపుకున్నారు. పిల్లలతో కలిసి కేక్ కట్ చేసిన అన్నా లెజ్నోవా పిల్లలకి నిత్యావసర వస్తువులు అందించడంతో పాటు ఐదుగురు బాలికలు స్కూల్ ఫీజు కట్టలేక ఇబ్బంది పడుతున్నారని తెలుసుకుని స్కూల్ ఫీజు కట్టారు. కష్టాల్లో ఉన్న బాలికలను ఆదుకున్న అన్నా లెజ్నోవా మంచి మనసుకు నెటిజన్ సైతం ఫిదా అవుతున్నారు. పవన్ కళ్యాణ్ లా అన్నా లెజ్నోవా మనసు కూడా చాలా మంచిది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. గతంలో మీడియాకి దూరంగా ఉన్న అన్నా- అన్నా లెజ్నోవా ప్రస్తుతం అనాథ పిల్లలకి మేలు జరిగే కార్యక్రమాల్లో పాల్గొనడం గమనార్హం. పవన్ కళ్యాణ్ కూడా గతేడాది కష్టాల్లో ఉన్న కౌలు రైతుల్ని ఆదుకోవడంతో పాటు పలు సేవా కార్యక్రమాల కోసం భారీ స్థాయిలో ఖర్చు చేసిన సంగతి తెలిసిందే. తన రెమ్యునరేషన్లో ఎక్కువ మొత్తాన్ని పవన్ కష్టాల్లో ఉన్న వాళ్ళ కోసమే ఖర్చు చేయడంపై ప్రశంసలు కూడా వచ్చింది. ప్రస్తుతం ఒకవైపు రాజకీయాలు, మరొక వైపు సినిమాలతో రెండు ప్రయాణాలు చేస్తున్న పవన్ కళ్యాణ్ రెండు రంగాల్లోనూ సక్సెస్ సాధించాలని నెటిజన్ల నుంచి కామెంట్స్ వస్తోంది. అన్నా లెజ్నోవా న్యూ ఇయర్ సెలబ్రేషన్లో పాల్గొన్న ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం తెగ వైరల్ అవుతుండడం గమనార్హం. అయితే అన్నా లెజ్నోవా తనకి పిల్లలకి ఇలా ఎంతో చక్కగా సపోర్ట్ని అందించడంలో చాలా మంచి హ్యాపీనెస్ ఉందని, కాబట్టి కేవలం వీళ్ళకనే కాదు ఇంకొక నలుగురిని తర్వాత కూడా చదివించడానికి సిద్ధమే అంటూ చెప్తోంది. అంతేకాకుండా అన్నా లెజ్నోవా చేస్తున్న ఈ పనులు చూసి అందరూ శభాష్ అంటూ మెచ్చుకుంటున్నారు.